ప్రతి ఒక్కరికి కూడా రోజులు మారే కొద్దీ, రోజులు గడిచే కొద్దీ వయసు అయితే పెరిగిపోద్ది. అమ్మాయిలైనా అబ్బాయిలైనా, అమ్మాయిలు ఆంటీలు అవుతారు, అలాగే అబ్బాయిలు అంకుల్స్ అవుతారు. ఇది కామనే. కానీ దాన్ని యాక్సెప్ట్ చేయలేని పరిస్థితి. కారణం ఏంటి అంటే వయసు మీద పడుతున్న కొద్దికి వాళ్ళు సరైన సమయంలో పెళ్ళిళ్ళు చేసుకోకపోవడం. ఒక వయసు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకొని ఇప్పుడే కదా నాకు పెళ్ళి అయింది, నేను యంగే కదా అనే ఫీలింగ్స్తో ఉండడం, గబుక్కుని ఎవరైనా అంకుల్ అని పిలిస్తే బాధపడడం, ఆంటీ అని పిలిస్తే బాధపడడం, ఈ పరిస్థితి అయితే వచ్చేస్తుంది. ఇవే తాజాగా కొన్ని అధ్యయనాలు ఎందుకు ఇలా అనే దాని మీదే ఒక పాయింట్ అయితే రేజ్ చేస్తున్నాయి. ఒకప్పుడు 4 పదుల వయసు అంటే 40 ఏళ్ళు వస్తే నడి వయసు కిందే లెక్క, అంటే సగం జీవితం అయిపోయినట్టే. ఎందుకు అంటే 1947 ఆ టైంలో మనకి స్వాతంత్రం వచ్చే నాటికి భారతదేశంలో ప్రజల సగటు ఆయుర్దాయం కేవలం 32 సంవత్సరాలు, అంటే సగటు వయసు ఆయుష్ 32 సంవత్సరాలు. 2021 నాటికి అది 67 సంవత్సరాలకు చేరిందట. 2050 నాటికి మన దేశంలో పురుషుల సగటు ఆయుష్ 76 ఏళ్ళు అయ్యే అవకాశం ఉంది. మహిళల సగటు జీవితకాలం 80 సంవత్సరాలు చేరుతుంది అనేది ఒక అంచనా. ఒక రకంగా వీళ్ళు చెప్తున్న లెక్కలు బట్టి చూస్తే మన ఆయుష్ పెరుగుతుందని చెప్తున్నారు. ఒకప్పుడు సగటు జీవితకాలం తక్కువగా ఉండేది కాబట్టి జీవన విధానం కూడా దానికి తగ్గట్టుగానే ఉండేది. 20 ఏళ్ల లోపే పెళ్లి చేసుకోవడం, 40 ఏళ్లకే పిల్లలకు పెళ్లిళ్ళు చేయడం, 50 ఏళ్ళు వచ్చేసరికి మనవళ్ళు మనవరాలను ఆడించడం, ఇలా ఒక సాంప్రదాయ పద్ధతిలో సాగేది. పిల్లలకు పెళ్లి చేయడంతో 4 పదుల వయసుకే పెద్దరికం వచ్చేసి మానసికంగా మధ్య వయసు వారిలాగా నడుచుకునేవారు. సగటు జీవితకాలం ఏంటనేది కూడా అప్పుడు అర్థమయ్యేది. కానీ ఇప్పుడు చూస్తే మొత్తం అంతా మారిపోయింది. అప్పుడు 60 ఏళ్ళు వచ్చేసరికి షష్టి పూర్తి చేసుకునేవారు. ఇప్పుడు 60 ఏళ్ళు ఎప్పుడు వస్తున్నాయి? పెళ్లి చేసుకుని 20 ఏళ్ళకే 60 ఏళ్ళు వస్తున్నాయి. షష్టి పూర్తి ఎలా చేస్తారు? ఎలా చేసుకుంటారు? వయసు వచ్చింది కాబట్టి చేసుకోవాలన్నమాట. కానీ వైద్య ప్రమాణాల ప్రకారం కూడా 40 నుంచి 60 ఏళ్ళు దాకా నడి వయసు కిందే లెక్కట. కానీ అదంతా గతం. ఇప్పుడు లెక్కలన్నీ మారిపోయాయి. ఆడామగ అనే తేడా లేకుండా చాలామందికి చదువు పూర్తి చేసుకుని కెరీర్లో స్థిరపడేసరికి 3 పదుల వయసు దాటిపోతుంది. పెద్ద చదువులు చదవకుండా డిగ్రీ పీజీతో సరిపెట్టుకున్న వారు సైతం ఇప్పుడు ఎందుకు అంటూ పెళ్లిని వాయిదా వేస్తున్నారు. దీంతో వారికి పెళ్ళై పిల్లలు పుట్టేసరికి 35 నుంచి 36 ఏళ్ళు వస్తున్నాయి. అంటే ఆ వయసులోనే వారికి అసలు జీవితం మొదలవుతుంది. దీనికి తోడు గడిచిన 50 ఏళ్లుగా అందుబాటులోకి వచ్చిన అత్యంత అధునాతన వైద్య రీతులు, ఔషధాలు, పెరిగిన సౌకర్యాల కారణంగా ఆరోగ్యంపై శ్రద్ధ పెరిగి శారీరకంగా దృఢంగా ఉండడంతో 50 ఏళ్ళు దాటితే గానీ మధ్య వయసులోకి వచ్చిన భావన వారికి కలగట్లేదు. మరో కారణం ఏంటంటే విదేశాలతో పోలిస్తే మన దేశంలో పిల్లలు ఎంత పెద్దవారైనా తల్లిదండ్రులతో కలిసి ఉండడం సర్వసాధారణం. ఇంటికి సంబంధించిన నిర్ణయాలు ఏవి తీసుకోవాలన్నా పెద్దలపై ఆధారపడే వారి శాతం ఎక్కువ. తల్లిదండ్రుల నిర్ణయాలు తీసుకోలేనంత వృద్ధులైతే తప్ప చాలామంది ఇంటి బాధ్యతలు తీసుకోని పరిస్థితి ఉంటుంది. అలాంటి బాధ్యతలు స్వీకరించే నాటికి వారి వయసు దాదాపు 50 సంవత్సరాల దగ్గర ఉంటుందట. అప్పుడు కానీ వారికి మధ్య వయసుకు వచ్చిన భావన అయితే కనిపించట్లేదు. అంటే ఒక రకంగా దీనికి చాలా కారణాలే రాస్తున్నారు, చాలా కారణాలే రాశారు.
ఎక్కువగా ఇప్పుడు యోగాలు, వ్యాయామాలు, ఫిట్నెస్ సెంటర్లకు వెళ్తున్నారు, అలాగే బ్యూటీ పార్లర్కి వెళ్ళి మెయింటైన్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా దీంతో యవ్వనం పెరుగుతుంది, వయసు పెరుగుతున్న యవ్వనం కూడా పెరుగుతుండడంతో దాంతోపాటు వాళ్ళు వయసు పెరిగినా సరే వాళ్ళు ఇంకా చిన్నవాళ్ళలాగే కనిపిస్తున్నారు, చిన్నవాళ్ళలాగే బిహేవ్ చేస్తున్నారు. మెయిన్ మానసిక పరిస్థితులు అనేవి కనుక కాస్తంత క్రమంగా తగ్గితే, అంటే మానసిక ఆవేదనలు, మానసిక బాధలు లేకపోతే ఆయుర్దాయం అనేది క్రమంగా పెరుగుతోంది అనేది వీళ్ళు చెబుతున్న లెక్క. ఇంతకుముందు అయితే ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు కూడా చాలా వరకు తగ్గిపోయినాయి. దాంతో లోన్లీ లైఫ్, అలాగే కొంతమంది ఆ లోన్లీ లైఫ్తో ఎంజాయ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, అదే లైఫ్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఏది ఏమైనా ఇదే అంటే ప్రస్తుతం మధ్య వయసు అంటే కనీసం 60 ఏళ్ళు. ప్రముఖ రచయిత మార్క్ ట్వైన్ అన్నట్టు వయస్సు అనేది కేవలం మానసిక భావన, పట్టించుకుంటే సమస్య, పట్టించుకోకపోతే అద్భుతాలు సృష్టించవచ్చు.